హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ వారి నుండి ఇప్పుడే అందిన కీలక ఆదేశాలండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్పై కొత్త మార్గదర్శకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించే విధానంపై ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారంగా నవంబర్ లేదా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినా అది పరిగణలోకి తీసుకోబడదు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు మార్గదర్శకాలు. సో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసిన తేదీలు చూసుకుంటే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ తేదీలకు మించి తర్వాత కానీ ముందు కానీ సబ్మిట్ చేయడం వల్ల పెన్షన్ అనేది నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఈ మేరకు ట్రెజరీ వారైతే ఆదేశాలు జారీ చేశారనమాట. సో మరి సబ్మిట్ చేసే మార్గాలు అంటే ఎన్ని, ఏ విధంగా సబ్మిట్ చేయొచ్చు, ఎన్ని విధాలుగా అంటే సిఎఫ్ఎంఎస్ పెన్షనర్స్ తమ సొంత లాగిన్ ద్వారా ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్, ఆధార్ ఆధారిత ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికేట్ అయితే సమర్పించ సబ్మిట్ చేయవచ్చు. సబ్ ట్రెజరీ ఆఫీస్ పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడైనా ఉన్న తమకు సమీపంలోని, సో వారు ఎక్కడైనా ఉండొచ్చు, తమ సమీపంలోని ట్రెజరీ కార్యాలయం ద్వారా కూడా సబ్మిట్ చేయవచ్చు. మూడోది అత్యవస అవసరమైనటువంటి డాక్యుమెంట్స్, ముఖ్యంగా Aadhaar number, C F M S I D, pension payment order, P P O number, ఆధార్తో link అయినటువంటి mobile number, bank account passbook సమాచారం అయితే ముఖ్యంగా అవసరమవుతుంది. ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్స్ సమర్పించే పద్ధతి స్మార్ట్ ఫోన్ ద్వారా సులభతరం. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ లేదా Aadhaar face recognition app install చేయాలి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టిఫికేట్ను సబ్మిట్ సబ్మిట్ చేయవచ్చు. మంచానికి పరిమితమైన వారికి, సో పెన్షనర్ మంచానికి పరిమితమై ఉంటే కుటుంబ సభ్యులు ట్రెజరీ అధికారులను సంప్రదించి సదరు పరిస్థితిని తెలియజేయాలి. అవసరమైనప్పుడు ట్రెజరీ అధికారులు స్వయంగా వారి నివాసానికి వచ్చి సర్టిఫికేట్ని అయితే స్వీకరిస్తారు.
ఇకపోతే పెన్షన్ నిలిపివేతకు గల పరిస్థితులు ఏంటి? సో అటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో విఫలమైన, అంటే జనవరి రెండు ఫిబ్రవరి నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించకపోతే పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది. అలా నిలిపివేయబడిన పెన్షన్ అరియర్స్తో సహా సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే తిరిగి చెల్లించబడుతుంది. బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం, సకాలంలో సర్ట్ సర్టిఫికేట్ అనేది అందించకపోతే పెన్షన్ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేయబడే అవకాశం అయితే ఉంది. వివిధ పరిస్థితులకు సంబంధించిన మార్గదర్శకాలు. మొదటిది, ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు. మీరు G O M S number three one five ప్రకారంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వివాహితులు, విడాకులు పొందిన లేదా మైనర్ పిల్లల పేరుతో పెన్షన్ పొందేవారు ప్రత్యేక పత్రాలను సమర్పించాలి. అలాగే కాంట్రాక్టు ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు వీరు సులభమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను ఉపయోగించుకోవచ్చు. పెన్షనర్లకు ముఖ్య సూచనలు: సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి సంవత్సరం జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ అయితే అందించాలి. అదే సమయంలో సమర్పణ పద్ధతిని సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీ ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం. ప్రభుత్వం జారీ చేసే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవు. పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికేట్ను సకాలంలో సమర్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతరాయంగా అయితే అందుకోవచ్చు. సో ఈ విధంగా మనము లైఫ్ సర్టిఫికేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు సమర్పించాలి, అలాగే ఏ ఏ పద్ధతుల్లో సమర్పించవచ్చు అనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియో ద్వారా అయితే అందరికీ కూడా తెలిసిందనైతే అర్థమై ఉండొచ్చు అని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరికైనా అర్థం కానట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అలాగే ఫ్యామిలీ పెన్షన్ మిత్రులతో కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుందన్నమాట ఈ సమాచారము. సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.